హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను ఫ్రెండ్స్. అందరూ బాగున్నారు కదండి. నేనైతే మా ఆడపడుచు దగ్గరికి అయితే వెళ్తున్నానండి. మా ఆడపడుచు అక్కడ ఏం స్పెషల్ అయితే చేస్తుందో, ఏముండుతుందో మీకు అయితే చూపిస్తానండి ఫ్రెండ్స్. అలాగే మా ఆడపడుచు పొలం వెళ్తారు, నిమ్మకాయలు కోస్తున్నాం మేము అని అన్నదండి. ఇంకా మేము అక్కడ ఏం కూర వండుతుందో చూసుకుని మనం పొలం అయితే వెళ్తున్నామండి మేము. ఆ వీడియో అయితే మీకు అయితే చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఎదరికైతే వెళ్ళిపోయి చూడండి వీడియో. ఇదిగోండి మా ఆడపడుచు సాంబార్ అంటే కాతుందండి. వదినా కోసేసాం అన్నీ
ఏ కోసేస్తున్నాను. దోసకాయ, బెండకాయలు, వంకాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు
అన్నీ కోసేస్తున్నావు కదా. పప్పు ఉడుకుతుందా? సాంబార్ బాగుంటుంది కదా వదినా.
మనకి ఏ కూర ఉన్నా కానీ సాంబార్ ఉందనుకో పిల్లలు ఇష్టంగా తింటారు.
కూర కూడా అక్కర్లే సాంబార్ ఉంటే. వదినా సాంబార్ రెడీ చేసేస్తున్నావా?
టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు వేస్తున్నాను. వంకాయలు తర్వాత వేస్తాను,
ఇప్పుడే అయితే బాగోదా?
బాగోదు. ఇప్పుడు అవి ఉడికేదాకా కాగబెడతాను.
ముక్కలు ఉడికిపోని వదిన, పప్పు వేసేస్తున్నావా?
పువ్వు రాకూడదు, పువ్వు
ధనియాల పొడి వదినా.
ఏం చేస్తుంది అది మసాలా పొడి?
ఏం మరి బాగానే ఉంది. మొన్న ఇది మొన్న ఆ డబ్బాలో లాలుకాయ.
బాగానే ఉంది. సాంబార్ పొడి వేసేస్తున్నావు వదినా. అయిపోయింది మన సాంబారే.
మొత్తం ఎంత మరిగిపోతే
తాలింపు పెట్టేస్తామనా?
మిరియాలే.
సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి తీసేవారు చేయకూడదు.
చూసావా, నువ్వేనా తీపిచ్చేస్తున్నావు.
తీసే డబ్బులు పోతున్నాయి.
దారిలేదు
జీలకర్ర
చానా.
రేపు పెద్దగా నీకు వేసేద్దాం. ఇవాళ ఇంటికాడ ఉంటే మేమే చేసేద్దాం. నీకు పప్పు వేసాను, ఉప్పు
తాళం పెట్టేసి వదినా. ఏమన్నా ఎవరు నీళ్ళు వేసుకున్నారు వదిన? నొప్పులు వస్తున్నాయి అంటగా.
నిన్ను చూసే వచ్చేస్తున్నాడు.
సాంబార్ అయితే తాలింపు అయిపోయిందండి మనకు, మొత్తానికి సాంబార్ అయిపోయింది. కొబ్బరి పొడి వదినా.
కొబ్బరి పొడి వేసుకుంటే రుచిగా ఉంటుంది.
బాగుందా?
అమ్మేట్లు అన్నీ వేయక్కర్లే.
అమ్మా అదిగో తింటాడంట. వచ్చాడా? పక్కన పెట్టుకొని.
ఇదిగోండి మా బావగారు మా మేనల్లుడు తీసుకున్న కొబ్బరి తోటలోకి అయితే వచ్చామండి. పక్కన నిమ్మకాయలు కోస్తున్నామంటే వచ్చామండి మా ఆడపడుచు నేను.
ఏ ఎవరో కొబ్బరికాయలు
ఎవరు నేడు మీ అన్నయ్య?
ఉన్నారా ఉన్నారా అని అడుగురా.
ఇదిగోండి చెట్టు నుండి చూడండి కొబ్బరి బండాలు మనకి ఎలాగున్నాయో. ఇదిగోండి చక్కగా మనకు ఇప్పుడు ఎండాకాలం తాగితే చాలా మంచిదండి కొబ్బరి నీళ్ళు. ఇదేనండి మా బావగారు తీసుకున్న నిమ్మ తోట. బావా ఇదిగోండి చూడండి, నిమ్మకాయలు మనకు చెట్ల కిందలా కోసేస్తారండి. చూడండి ఎంతలో ఉన్నాయి మన కాయలు, నిమ్మకాయలు అండి. చాలా ఉన్నాయండి కాయలు. బావా ఎన్ని టిక్కీలు కోసారు?
నాలుగు.
నాలుగు టిక్కీలా? బావా ఏం కూర?
ఏం కూర? దోసకాయ.
దోసకాయ. బావ నీది?
నాది ఎండు మొక్కలు.
ఈ రోజు పేరు మార్చిన
ఏదో గుడి మాసమే వండేసింది మన
అది పెడుతున్నారుగా.
రాగల పిల్ల ఆవిడ.
గుడి మాసం తెచ్చామండి, మధ్యలో వండుకుంటాం. అలాగే వెళ్తాం. ఇది వంకాయలు కేజీ
కేజీ లెక్కన కదా.
కేజీ మూడు రూపాయలు.
బావా గేడింగ్ చేసేస్తున్నారా?
చేసేస్తున్నాం.
పొడిలోకి ఏపుకి పచ్చి ఒక ఏపుకి కేజీ ఎంత అంట?
ముసుగులు.
ఏం కేజీ తెలుసుకోవాలి అక్కడికి వెళ్ళాక,
మార్కెట్ కాడికి వెళ్ళాక.
మార్కెట్ కాడికి వెళ్ళాక అప్పుడు.
సరే తెలిపోతున్నాం అయితే బత్తల్లో పట్టేసుకోండి.
సుబ్రహ్మణ్యం కోసమా అటవా?
ఉమ్. వెళ్తాం ఇంకా.
నువ్వు వెళ్ళు చివరికి.
నా
పరిక్కాయలే
పరికాయలు వదిన
పుల్ల పుల్లగా ఉంటాయి.
తీతీగా పుల్ల పుల్లగా ఉంటాయి మనకి
కానీ చెట్టు కూడా రేగి చెట్టు లాగానే ఉంటుంది.
ఉంటుంది.
తిను. ఏయ్
తిన్న
ఈ మూడు ఎందుకు మూడు ఎందుకు నువ్వు తినొచ్చుగా. అబ్బా
బాగుంది వదిన.
బాగానే ఉంటాయా?
రేగల టైపే పరిక్కాయలు అంటారు ఇవి, చిన్నగా ఉంటాయి.
తినలేదు ఎక్కువ అలాంటి.
ఏం నాలుగు రోజులు పోతే ఇవన్నీ పండిపోతాయి వదిన.
అప్పుడు వచ్చి మొత్తం కోసేరిపోయింది ఉప్పు కారం.